పదమూడో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈరోజు మదనపల్లి, కోలారు, అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల రూపాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఐదు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో మూడు వందలు సూపర్ టాప్. యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే మూడు వందలు. యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఐదు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. కోలార్ టమోటా మార్కెట్లో మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్. అనంతపురం టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఈ సూపర్ టాప్లు అయితే ఈరోజు జరిగినటువంటి వేలం పాటల్లో టాప్ అండ్ టాప్ ధరలు.